ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామమున అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, పాస్టర్ ప్రవీణ్ పగడాల యొక్క అకాల మరణం అందు నిమిత్తం జ్ఞాపకార్థ కూడిక మరియు స్తుతి కూడిక సార్వత్రిక క్రైస్తవ కుటుంబాల ఆదరణ కొరకు ఏప్రిల్ పదవ తేదీ గురువారం సాయంకాలం నాలుగు గంటలకు నేషనల్ హైవేలో రాజమండ్రి నుంచి వేమగిరికి వెళ్ళే దారిలో కోకోకోలా కంపెనీ వద్దకు ముందు ఉన్నటి ఖాళీ గ్రౌండ్లో విశాలమైన ప్రాంతంలో పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల వారి కుటుంబం ఆదరణ కొరకు క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతిన్న కారణంగా వారి కుటుంబాల ధైర్యం కొరకు ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో జరుగుతున్న స్తుతి కూడకు కూడికకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ సభకు రాష్ట్ర నలుమూలల నుండి మరియు ఉభయ జిల్లాల నుండి క్రైస్తవ పెద్దలు, మత గురువులు, సంస్థల నాయకులు అందరూ విచ్చేయుచున్నారు. వారికన్నా ముఖ్యంగా పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క కుటుంబం ఆదరణ కొరకు వస్తున్నారు. ప్రతి క్రైస్తవుడు ప్రతి సంఘాల నుండి వారి సంఘాలలో ఈ ఆదివారం నాడు పిలుపునిచ్చి ఆ సభ ఆదరణ కూడికకు మనం అందరము అక్కడ కలిసి ప్రార్థన చేద్దాం. రండి, క్రైస్తవుల యొక్క ఐక్యత ప్రార్థన కూడికకు సహవాసం మనం చేద్దాం. ఆ రోజు శిలువ ధ్యాన కూటాలు ఉన్నాయి. దాన్ని మీరు సంఘాలలో దాన్ని మరి ఎలాగోలాగా అడ్జస్ట్మెంట్ చేసుకుని అందరము ఒకే స్వరముతో ప్రభు దగ్గర ప్రార్థించడానికి పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క కుటుంబం కొరకు ఆదరణ కలగడం కొరకు మనమందరం కలిసి ఒకే ఆరాధనలో అనగా ఏప్రిల్ పదవ తేదీ గురువారం సాయంకాలం జరుగుతున్న ఐదు గంటలకు జరుగుతున్న ఆదరణ కూడికకు అందరూ రావాలని ప్రభుపేట నేను మనవి చేస్తున్నాను. పాస్టర్ టాటా పెనుమాక, మీ అందరికీ దైవాశీస్సులు కలుగునగాక. ఆమేన్.